నమస్తే, welcome to D five news. నేను మీ కార్తికేయ. తూర్పు గోదావరి జిల్లాలో పంతొమ్మిది నియోజకవర్గాల్లో అంచనాలు తారుమారు కానున్నాయా? విశ్వసనీయత లేని సర్వేలపై పెదవి విరుస్తున్న ప్రజలు, పార్టీల కన్నా అభ్యర్థులు మంచివారా కాదా అనేది చూస్తున్న ఓటర్లు. ఈ నేపథ్యంలో రికార్డులు తలకిందులు కానున్నాయా? ఇంతకీ ప్రచారంలో దూసుకుపోతున్నదెవరు? Watch this story. April పదకొండున ఎన్నికల తేదీ దగ్గర పడే కొద్దీ అభ్యర్థుల్లో గుబులు పెరుగుతుంది. ఇంతవరకు ప్రచారంలో వేగం పెంచని అభ్యర్థులు ఇప్పుడిప్పుడే ఎండనక పగలనక రేయనక తిరుగుతున్నారు. అయితే జిల్లాలో ప్రధాన పార్టీ అభ్యర్థులు చివరి ఐదు రోజులు చూసుకుందాంలే అనుకుని కాడి వదిలేశారా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఇప్పటి నుంచి తిరిగినా జనం మర్చిపోతారు. అందుకే అప్పుడే గట్టిగా తిరిగేద్దాం అనుకుంటున్నారనేది కార్యకర్తల నుంచి అందుతున్న సమాచారం. తెలుగుదేశం పార్టీలో చాలా వరకు సైలెంట్ ఓటింగ్ ఉంటుంది. వాళ్ళు ఉద్యోగస్తులు, ఉన్నత స్థాయి ఉన్నవాళ్ళు కాబట్టి బయటకు రారు, మౌనంగా వెళ్ళి ఓటేసి వస్తుంటారు. వైసీపీ పార్టీలో హడావిడి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఏదో జరుగుతుందనే భావన అందరిలోనూ వస్తుంది. అయితే చివరికి వచ్చేసరికి వాపెంత బలుపెంత అనేది తెలియదు. ఇంతకీ ఓటర్ల మధ్యలో ఏముందనేది బ్రహ్మదేవుడికి కూడా తెలియదు. ఎందుకంటే అందుకు తాజా telangana రాష్ట్ర ఎన్నికలే ఉదాహరణ. అందరూ మహాకూటమి వస్తుందని డంకా బజాయించి చెప్పుకున్నారు. ఎందుకంటే కాంగ్రెస్, తెలుగుదేశం, టీజేఎస్, కమ్యూనిస్టులు ఇలా అన్ని శక్తులు కలిసినా సరే టీఆర్ఎస్ సునామీ దెబ్బకి ఎవరెక్కడ పడ్డారో కూడా తెలియదు. చెట్టుకొకరు పుట్టకొకరు అన్నట్టు వెళ్లిపోయారు. ఎన్ని సర్వేలు కూడా అండర్ కరెంట్లా టీఆర్ఎస్ ఉందన్న సంగతి గ్రహించలేదు. అంత స్వీప్ అవుతుందని ఊహించలేదు. ఇది సర్వేలకు షాక్. ముఖ్యంగా లగడపాటి విశ్వసనీయతపైనే పడిన పెద్ద దెబ్బ. అందువల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఎవరికీ సర్వేలపై ఆసక్తి లేకుండా పోయింది. ఏదో అవునా అంటే అవునా అనుకుంటున్నారని చెప్పాలి. ఈ పరిస్థితుల్లో తూర్పు గోదావరి జిల్లాలో చూస్తే పంతొమ్మిది నియోజకవర్గాల్లో సమీకరణాలు మారిపోతున్నట్టే అనిపిస్తుంది. అయితే కొన్ని చోట్ల బలమైన అభ్యర్థులు లేకపోవడం వల్ల రెండు ప్రధాన పార్టీలకు గట్టి దెబ్బలే తగిలేలా ఉంది. అంటే ప్రస్తుతం ఓటర్ల ఆలోచన సరళి మారుతుంది. ఎందుకంటే ఇప్పుడు యువతరం ముప్పై నుండి నలభై ఏళ్ల మధ్య వయసున్న వాళ్ళు అభ్యర్థి గుణగణాలు చూస్తున్నారు. మంచివాడా కాదా అనేది ఆలోచిస్తున్నారు. ముందు తరం వాళ్ళు మాత్రం పార్టీపై ప్రేమతో ఎప్పటిలాగే ఓటు వేసేందుకు కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ అని వెళ్ళిపోతున్నారు. ఈ క్రమంలో ఆ నియోజకవర్గంలో సరైన అభ్యర్థి లేకపోతే మాత్రం పార్టీ ఘోరంగా దెబ్బతినే ప్రమాదాలు కనిపిస్తున్నాయి. ఇందుకు ఉదాహరణ ఏమిటంటే తూర్పు గోదావరి జిల్లాలో చాలామంది సిట్టింగ్ ఎమ్మెల్యేలపై అవినీతి ముద్ర బలంగా ఉంది. గోదావరి ఇసుక దోపిడీ, దందాలు, సెటిల్మెంట్లు, భూ కబ్జాలు, నేరాలు ఇలా ఒకటి కాదు, ఇంకా గట్టిగా చెప్పాలంటే అధికార పార్టీలో పదవులు వచ్చిన నేతలందరూ తమ వాహనాలపై M L A, Z P chairman, mayor, ward member, M P T C, Z P T C ఇలా అధికార దర్పంతో రాసేసుకున్నారు. అంటే ఆర్డీఏ నిబంధనలకు విరుద్ధంగా కారు నెంబర్ ప్లేట్ల నుంచి పని మొదలు పెట్టేశారు. అది వారి అహంకారానికి నిదర్శనంగా పలు విమర్శలు వచ్చినా ఎవ్వరూ లెక్క చేయలేదు. ఇలాంటి పరిస్థితుల్లో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా భయపడుతూనే ప్రచారానికి వెళుతున్నారు. అందువల్ల ఇక్కడ అభ్యర్థి గుణగణాలకు ప్రాధాన్యత పెరిగిపోయింది. ఇది ఒక కారణమైతే, మరో విషయంలో మూడు పార్టీల్లో కొన్ని చోట్ల సరైన అభ్యర్థులు లేరు. అక్కడ ఎవరైతే బలమైన అభ్యర్థి ఉన్నాడో పార్టీలకు అతీతంగా అతనే విజయం సాధించేలా ఉన్నాడు. అందువల్ల పంతొమ్మిది నియోజకవర్గాల్లో పార్టీల వారీగా, సిట్టింగ్ ఎమ్మెల్యేల వారీగా లెక్కలు వేసుకుంటే మాత్రం పప్పులు ఉడికేలా లేవు. ప్రస్తుతం ప్రచారంలో దూసుకుపోతున్న పార్టీలు జనసేన, వైసీపీలనే చెప్పాలి. మరోవైపు బీజేపీ ప్రచార రథాలు కూడా జోరుగానే తిరుగుతున్నాయి. కానీ తెలుగుదేశం అభ్యర్థులు ప్రచారంలో వెనుకబడే ఉన్నారని చెప్పాలి. మేమే గెలుస్తాం అని ఓవర్ కాన్ఫిడెన్స్ అయి ఉండవచ్చు. చివరి ఐదు రోజులు కీలకంగా మారనున్న పరిస్థితుల నేపథ్యంలో అప్పుడు చూసుకుందాంలే అన్ని వ్యవహారాలు అని అనుకోవచ్చు. ఏదైనా ప్రచార ఆర్భాటం మాత్రం లేకుండా చాప కింద నీళ్ల వ్యవహారాలు చక్కబెడుతున్నారని వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి. ఈ ఎన్నికల్లో ఓటికి నోటు విచ్చలవిడిగా పంచే అవకాశాలు ఉన్నట్టు బోగొట్ట. అందువల్ల అన్ని పార్టీల దగ్గర డబ్బులు తీసుకున్న ఓటర్లు ఒకరికే ఓటు వేయకుండా న్యాయం, ధర్మం అని ఆలోచిస్తే భార్యాభర్తలిద్దరూ చెరో పార్టీకి ఓటేస్తే ఫలితం సంక్లిష్టమైపోతుంది. లేదా ఒకరు పంచి ఒకరు పంచకపోతే వన్ సైడ్ అయిపోతుంది. ఈ పరిస్థితుల్లో తూర్పు రాజకీయం రసవత్తరంగా మారుతుంది. ఏమి జరుగుతుందని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి D5 news. ప్రతినిత్యం సత్యం.